యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున వివాదాలని వదలు అనే విషయాన్ని గురించి వశిష్ఠుల వారు రాముల వారికి ఏం చెప్పారో విందాం. ఓ రామ, శాంతమై చిదాభాస రూపమై సర్వాత్మ రూపమై సర్వశక్తులతోనూ పరిపూర్ణమైన బ్రహ్మం అని పేరు కల వస్తువులో జనులు వారి వారి బుద్ధిని అనుసరించి సిద్ధాంతాలను కల్పించుకుంటారు. అది బ్రహ్మం ఎలాంటి వాడు ఇక్కడ కొన్ని లక్షణాలు చెప్పాడు. మనం మామూలుగా అయితే సచ్చిదానంద స్వరూపుడని సారాంశం ఒక ముక్కలో చెప్పుకుంటాం. సత్తు చిత్తు ఆనందం అని. సత్ అంటే సత్యమై ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండదు, ఏ మార్పులు లేని. ఈ శరీరానికి మార్పు ఉంటుంది, చిన్నప్పటి నుంచి పెద్దప్పటికి. అలాగే ఈ ప్రపంచంలో ప్రతి నిమిషము మారుతూనే ఉంటుంది. ఆ మార్పు నిమిష నిమిషానికి క్షణ క్షణానికి జరిగే మార్పు మనకు తెలియదు, కానీ అలా మార్పు చెందటం వల్లనే కాలం ముందుకు వెళుతూ ఉంటుంది. అది అలా అది మామూలుగా సత్తుకి భిన్నంగా మార్పు చెందుతుంది ఇదంతా దృశ్యమైనటువంటి జగత్తంతా. సత్పదార్థం అంటే ఆ పరమాత్మ అలాగే ఆ సర్వకాల సర్వాసంలో ఒకటిగానే ఉంటాడు. ఇక చిత్ అంటే ప్రకాశం, అంటే అది ఎలా సాధనానంతర నిరపేక్షక స్వయం ప్రకాశం అని చెప్తాం. అంటే ఆపేక్ష లేకుండా దాని అంతటికి అది ఆ ప్రకాశం ఉంటుందన్నమాట. అక్కడ దాని స్వభావం అదంతే. ఇంకా నేను వెలగాలి ప్రకాశించాలి అని అనుకునే లక్ష లక్షణం కూడా ఉండదు అక్కడ. అది సహజంగా దాని గుణమేది కాబట్టి అది ప్రకాశిస్తుంది. అంటే ఆత్మ లాంటిది. ఆనందం, నిరతిశయ ఆనందం. అతి అంటే గర్వముతో కూడిన ఆనందం, ఎప్పుడూ ఆనందం. అది గర్వం అంటే మనకైతే ఏదైనా ఒకటి సాధించామంటే నలుగురు పొగుడుతారు, గర్వం వచ్చేస్తుంది. ఇది నిరతిశయ ఆనందం అది అక్కడ ఆయన. కాబట్టి సచ్చిదానంద స్వరూపుడు ఆయనకి ఇక్కడ ఏమేం చెప్పారంటే శాంతంగా ఉంటుంది. ఆ సచ్చిదానంద స్వరూపుడు ఎప్పుడు శాంతంగానే ఉంటాడు. అలాగే చిదాభాసుడు, చిత్ అని చెప్పుకున్నాం కదా, సాధనానంతర నిరపేక్ష స్వయం ప్రకాశమే, అందుకని చిదాభాస రూపమై. అట్లా సర్వాత్మ రూపమై, ఆ ఆత్మవత్ సర్వభూతాని అని చెప్పుకుంటున్నాం కదా, అట్లా సర్వాత్మ రూపమే అన్నిటి యందు చైతన్య రూపంలో ఉంటాడు. అన్నిటినీ కదిలించేది ఆ చైతన్యమే. ఆ చైతన్యం లేకపోతే అన్నీ జడమే అవుతాయి, ఎందుకు పనికిరావు అనమాట. అలా సర్వాత్మ రూపం సర్వశక్తులతోనూ పరిపూర్ణమై, అందులో కొన్ని శక్తులు ఉండి కొన్ని శక్తులు లేవు అంటానికి వీలు. అన్ని శక్తులు, ఏ శక్తి, ఉష్ణశక్తి, కాంతి శక్తి, లేకపోతే వా వాయుశక్తి, ఇలా ఏ శక్తి, అన్ని శక్తులు అనమాట. అలా అన్ని రకాల శక్తులతోనూ పరిపూర్ణమై ఉంటాడు పరమాత్మ. ఆయన్నే బ్రహ్మమని అన్నారు మరి. అయితే అలాంటి పేరుకల వస్తువులో ఆ బ్రహ్మాన్ని ఏమంటున్నారు జనులు? వారి వారి బుద్ధిని అనుసరించి సిద్ధాంతాలను కల్పించుకుంటారు. కాబట్టి ఒకరు ఇంకొక రకంగా అంటారు, ఇంకొకరు ఇంకొక రకంగా అంటారు. దానికే ఇక్కడ మూడు శ్లోకాలు ఉన్నాయి, ఏకతా మంత్రమే. ఒకసారి చదివి వినిపిస్తాను, దాని అర్థం కూడా చెప్తాను. యం వైదిక మంత్రదృశ పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహుః వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదాహన్నితి బౌద్ధజైనా సత్శ్రీ అకాలేతి చ సిక్కసంతః శాస్తేతి కేచిత్ కచితిత్ కుమార స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం స ఏక ఏవ ప్రభురద్వితీయః. అంటే చివరికి ఏమొచ్చింది? ఏ సయేవ ఏక ప్రభురద్వితీయ. ఆ ప్రభువు ఒక్కడే. ఆయన్ని ఎంతమంది ఎన్ని రకాలుగా పిలుస్తున్నారు, ఎన్ని రకాలుగా పిలుస్తున్నారో మనం మూడు శ్లోకాల్లో చెప్పుకున్నాం. దాని తాత్పర్యం కూడా ఒకసారి విందాం. ప్రాచీన కాలంలో మంత్రద్రష్టలైనటువంటి ముసు మునులు అలాగే ఋషులు ఆ పరమేశ్వరుని ఇంద్ర, యమ, మాతరిశ్వాన అనే శబ్దాల చేత సూచించారు. అందుకనే యం వైదిక మంత్రదృశ పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహుః అది. కాబట్టి మనులు ఋషులు ప్రాచీన కాలంలోనే ఆ పరమేశ్వరుని ఇన్ని రకాలుగా చెప్పారు. ఇంద్రం, యమ, మాతరిశ్వాన వేదాల్లో ఈ ఈ పదాలు ఉన్నాయన్నమాట. సరే, వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి. ఆయన ఏమన్నారు వేదాంతులు? మాటలతో వర్ణించలేని అతన్ని బ్రహ్మ శబ్దం చేత సూచించారు. ఇక తర్వాత శైవాయమీశం శివ ఇత్యవోచన్, శైవులు శివుడు అన్నారు. యం వైష్ణవ విష్ణురితిస్తు అంతే, వైష్ణవులు విష్ణువు అన్నారు. బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైనా, బౌద్ధులు బుద్ధుని అన్నారు, జైనులు అర్హన్ అన్నారు. సత్శ్రీ అకాలేతి చ సిక్క సంతః, సిక్కులు సత్శ్రీ అకాల్ అన్నారు ఆయన్ని. ఆ పరమేశ్వరుని ఇన్ని పేర్లు పెట్టి పిలిచారు. ఇక ఆఖరి శ్లోకం శాస్తేతి కేచిత్ కచిత్ కుమారః అంటే ఆ జగదీశ్వరుడైన ప్రభువును కొంతమంది శాస్త అన్నారు, కొంతమంది కుమారస్వామి అన్నారు. స్వామీతి మాతేతి పితేతి భక్త్యా, కొంతమంది స్వామి అన్నారు, కొందరు తల్లి అన్నారు, కొంతమంది తండ్రి అన్నారు.
ఎం ప్రార్థయంతే జగదీశితారం, ఇలా ఇన్ని పేర్లతో పిలుస్తూ భక్తితో ప్రార్థించారు. ఎవరు ఎన్ని స ఏక ఏవం ప్రభురద్వితీయ, ఎవరెన్ని పేర్లతో పిలిచినా ఆయన ఒక్కడే ఆ పరమేశ్వరుడు. కాబట్టి అతడు అద్వితీయుడు, ప్రభురద్వితీయ, అద్వితీయుడు అంటే ద్వితీయము లేనివాడు, అంటే అతనికి సాటి ఎవరూ లేరనమాట, ఆయన ఒక్కడే అని ఏకతా మంత్రం అని అంటారు దీన్ని. అలా ఇక్కడ అదే చెప్పాడు కదా, వారి వారి బుద్ధిని అనుసరించి సిద్ధాంతాలను కల్పించుకుంటారు, పరబ్రహ్మం ఒక్కడే అయినా. కాబట్టి కొందరు శూన్యమని ఇక్కడ, కొందరు జ్ఞాన విజ్ఞానమని, కొందరు ఈశ్వరుడని వచిస్తూ పరస్పర వివాదాలతో ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఒకరికి ఒకరికి పొసగదు ఒక్కొక్కసారి. అయితే మహానుభావులు ఆ అసలు ప్రారంభించినటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు సమాజంలో ఒక భావాన్ని, ఓ సద్భావాన్ని ఉద్భవింపజేయటానికి అంతటి ముందు ఉన్నదాన్ని ఒక చెడు భావాన్ని తగ్గించి సమాజంలో సామరస్యత నెలకొల్పటానికి ఏర్పాటు చేసినటువంటి వాటిని చివరికి అందులోనే బరిగేసుకుని విభేద వాదాలతో ముందుకెళ్తూ ఉంటారు ఒక్కొక్కసారి. అనవసరమైన ఆ ప్రభు పేరుతోనే కొట్లాడుతుంటారు అనమాట. కాబట్టి కొందరు శూన్యమన్నారు, కొందరు విజ్ఞానం అన్నారు, కొందరు ఈశ్వరుడని వచిస్తూ పరస్పర వివాదాలతో ఉన్నారు. ఓ రామచంద్ర, పాపరహితుడవైన నీవు ఈ సమస్త వివాదాల వల్ల ఏ వివాదానికి వెళ్ళదు. మనకు అంత నీ ఇష్టం. ఎలా ఇంట్లో తండ్రి ఉంటే యజమాని భార్య ఏమండి అని పిలుస్తుంది, లేకపోతే భర్త అని చెప్పుకుంటుంది, పిల్లలు నాన్న అంటారు, అలాగే సోదరీలు ఉంటే అన్న అంటారు, లేకపోతే తమ్ముడు అంటారు, అమ్మ నాన్నలు ఉంటే మా అబ్బాయి అంటారు. ఒక వ్యక్తికే, ఇంటిలోని యజమానికే ఇన్ని పేర్లతో పిలిచినా వారి వ్యక్తి ఒక్కడే. ఆ జ్ఞానం లేకపోతే మూర్ఖత్వంలో ఇలా వ్యవహరిస్తుంటారు అన్నమాట, పరస్పర వివాదాలతో కొట్టుకుంటుంటారు. అది కాబట్టి ఓ రమా, నీవు అలా వివాదాలను వదిలేసాయి, మనోవర్జితుడవై మనస్సును కూడా వదిలేసాయి, అంటే మనసులోని సంకల్పాలను వదిలేసాయి. శాంతుడవై, ఇందాక పరబ్రహ్మకు చెప్పాడు శాంతమై, అందుకని శాంతుడవై, శాంత చిత్తుడవై, నిర్వాణంతో కూడిన వాడై. నిర్వాణం అంటే బ్రతికుండగానే జీవన్ముక్తుడై ఉండు, అదే నిర్వాణం. నిర్వాణంతో కూడిన వాడై ప్రశాంత బుద్ధితో, ఇందాక చదవ అని చెప్పుకున్నాం కదా, సర్వాత్ముడు సర్వశక్తులతో పరిపూర్ణుడు ప్రశాంతుడు అని. అందుకని ప్రశాంత బుద్ధితో మహామౌనివై. మౌనం అంటే ఇక్కడ మానసిక మౌనం అనమాట. మౌనం అంటే మనసులో సంకల్పాలని వదిలేసేయడం. మౌనివై ఆత్మలోనే స్థితి కలిగి ఉండు, నీ ఆత్మలోనే ఉండు. అందుకని శనై శనై రూపరమే బుద్ధ్యాత్ గృహ గృహీతయ ఆత్మసంస్థం మనకృత్వ నకించిదపి చింతయేతని ఆత్మ సంయమయోగంలో ఆ ఆరవ అధ్యాయంలో శ్లోకం. శనై శనై రూపరమే అంటే నెమ్మది నెమ్మదిగా, బుద్ధ్యాగృహికృ సింహంలాగా బుద్ధిని దృఢమైన బుద్ధితో నిశ్చయంగా, శనై శనై రూపరమే బుద్ధ్యాగృహిత ఆత్మ సంస్థం నమక్ మనకృత్వ అంటే చంచలమైన మనస్సుని నెమ్మది నెమ్మదిగా ఆత్మయందు నిలిపి ఉంచు అని, బుద్ధిని సాయం చేసుకుని ఆత్మయందు చంచలమైన మనస్సుని నెమ్మది నెమ్మదిగా నిలుపు అని. ఒకేసారి నిలపటం మొదలెట్టామంటే మళ్ళీ పక్కకి వెళ్ళిపోతుంది. అందుకని సాధన చక్కగా నెమ్మదిగానే సాగాలని అందులో మనకి ఆత్మ సంయమనయోగంలో చెప్పాడు. అలా ఆత్మస్థితిలో ఉండాలి ఎప్పుడు. మహామౌని అయి ఆత్మస్థితిలోనే ఉండు. ఓ రాఘవ, సుషుప్తిలోని వాని వలె, సుషుప్తిలో ఉన్నవాని వలె జాగ్రత్త అవస్థలలో కర్మ చేయి. సుషుప్తిలో ఉన్నవాడు, గాఢ నిద్రలో ఉన్నవాడు ఆనందం తప్పితే ఇంకేమీ లేదు అక్కడ. ఆనందం ఒక్కటే అనుభవిస్తూ ఉంటాడు. అంటే తన స్వరూపమే ఆనందం కాబట్టి తన స్వరూపంలో తను ఉంటాడు. కాబట్టి అలా జాగ్రత్త అవస్థలో కూడా ఉండాలి. నిద్రపోయేవాడికి పక్కనే జరుగుతుందో తెలియదు కదా. అలాగే ఈ లోక జాగ్రత్త అవస్థలో కూడా పక్క వాటిని ఏమీ పట్టించుకోకుండా నీకు సంప్రాప్తమైన కర్మలని నీవు హాయిగా చక్కగా త్రికరణ శుద్ధిగా చేయి అని చెప్తున్నాడు. జాగ్రత్త కర్మలన్నీ అలా చేయి నాయనా, సుషుప్తి అవస్థలో ఉన్నవాని వలె చేయి అని చెప్తున్నాడు. అనంతరం అంతరంగంలో సమస్తాన్ని త్యజించు. అంతరంగం అంటే మనసులో ఏమి ఉంచుకోబోకు, అన్ని వదిలేసాయి. బాహ్యంలో యథాప్రాప్తమైన కర్మల్ని ఆచరించు. రమ్యమైనవి రమ్యం కానివి అయిన వస్తువుల్ని చూస్తూ శిలవలే ఉండు. శిల దగ్గరికి ఏ శిల ఎలా ఉంటుంది రాయి, అక్కడ ఇద్దరు ఆనందంగా ఉత్సవం చేసుకున్నా దానికి ఏం పట్టదు, ఇద్దరు కొట్లాడుకుంటున్నా దానికి ఏం పట్టదు. అలా సెలవులే ఉండు రెండు సమయాల్లోనూ. ఇంత మాత్రం స్వప్రయ స్వప్రయ స్వప్రయత్నం చేత ఈ సంసారం జయింపబడుతోంది. కాబట్టి ఈ మాత్రం కనుక అయితే సంసారాన్ని మనం జయించిన వాళ్ళమే. ఈ సంసార సాగర్ నుంచి భయపడ బయటపడతాం. సుఖ దుఃఖాలని వాటి సాధనాలని చింతించవద్దు. అది రెండింటిని గురించి ఆలోచించు. సుఖము దుఃఖం అనేది భావనే వద్దు అసలు నీకు, వాటి సాధనాలు వద్దు నీకు. ఇంత మాత్రం స్వప్రయత్నం చేత అమితానందం ప్రాప్తిస్తోంది. ఎప్పుడైతే అన్నిటినీ అంతరంగంలో త్యజించావో, త్యజించి మౌ మౌని వలె ఉంటే నువ్వు చాలు ఆనందాన్ని అనుభవిస్తావు అని చెప్పాడు. రేపు అసంగం గురించి చెప్పబోతున్నారు వశిష్ఠుల వారు రాముల వారికి. అది రేపు విన్నాం. స్వస్తి.